నమస్తే, AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ఇరవై నాలుగున అసెంబ్లీ ముట్టడి రై రైతు ఐక్య వేదిక. అభివృద్ధికి నోచుకొని స్వయంభూ శ్రీ గట్టు మల్ మల్లికార్జున స్వామి. ఒర్రెలను మళ్లించి యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మనం ముందుగా చూసుకున్నట్టయితే ఇరవై నాలుగున అసెంబ్లీ ముట్టడి, రైతు ఐక్య వేదిక. ఇది పరిస్థితి, రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం ఒక్కసారి చూస్తే అర్థమవుతుంది. గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. రెండు లక్షల రూపాయలను ప్రతి ఒక్క రైతు రుణం తీసుకొచ్చుకోండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల రుణమాఫీని ప్రతి ఒక్క రైతుకు చేస్తామని వారు బహిరంగ ప్రకటన చేసి వారు మేనిఫెస్టోలో పెట్టి ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రైతుల మద్దతుతోటి, ప్రజల మద్దతుతోటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ చేయలేదా అంటే చేసిరు. వాస్తవంగా రైతు రుణమాఫీ అనేది చేసిరు. కానీ అయితే ఇక్కడ మనం ఒకటి ప్రాబ్లం ఎక్కడ కనబడుతుందంటే రెండు లక్షల రుణమాఫీ అనేది దాదాపుగా చాలామంది రైతులకు అయింది, కొంతమంది రైతులకు మాత్రం ఇంకా కాలేదు. ఇక్కడ ఇది కొన్ని గ్రామాలలో, ఒక గ్రామంలో దాదాపుగా ఒక వంద మంది రైతులకు రుణమాఫీ అంటే రుణం తెచ్చు తీసుకున్న రైతులు ఉంటే దాంట్లో ఒక డెబ్బై శాతం పైన కూడా కొంతమందికి చాలామందికి రైతు రుణమాఫీ అయింది. కానీ ఇంకా కొంతమందికి దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై శాతం రైతులకు ఇంకా ఆయా గ్రామాలలో ఆయా ప్రాంతాలలో రుణమాఫీ కాక ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం ఇది. కానీ ఇక్కడ మనం రైతులు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖజానా ప్రాబ్లం ఉంది, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి అనే విషయాన్ని రైతులకు రైతులు అర్థం చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వ అధినేతలు, ప్రభుత్వ పెద్దలు ముఖ్యంగా వంద శాతం రైతు రుణమాఫీ చేసినాము, రెండు లక్షల రుణమాఫీ ప్రతి ఒక్కరికి చేసినామని మాట్లాడడం వల్ల రైతులలో ఆందోళన, రైతులు ఆందోళనకు గురి అవుతూ ఉన్నారు. ఎందుకంటే సరే కొంతమంది రైతు రుణమాఫీ కాని రైతులు ఇంకా ఉన్నారు ఆయా ప్రాంతాలలో, ఆయా గ్రామాలలో, వారికి కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని మాట్లాడితే బాగుంటుండే. ఇలా చేయకపోవడం వల్ల ముఖ్యంగా ఇది ఎవరో కాదు, ఇంకా వాస్తవంగా మన క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో పరిశీలన చేసి గమనించి గమనించినట్టయితే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, రైతులకు కూడా కొంతమంది వారికి కూడా కాలేదు, ఇంకా వారు కూడా బాధపడుతూ ఉన్నారు వాస్తవంగా. ఎందుకంటే కొంతమంది రెండు లక్షల పైన రుణం తీసుకున్న వారు ఉన్నారు, వారికి కూడా ఇప్పటి వరకు రుణమాఫీ కాక బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సిందే కదా. ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ అందరికీ చేస్తామని మాట ఇచ్చారు, ఇది అందరికీ కావాల్సిందే కదా. ఇంకా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి పూర్తి స్థాయిలో దీని యొక్క డాటాను తీసుకొని ఖచ్చితంగా అందరికీ, మరి మీరు ఇచ్చిన హామీ కదా ఇది, రెండు లక్షల రుణమాఫీ అందరికి చేస్తామని మీరు ఇచ్చిన గొప్పగా చెప్పినటువంటి మాటే కదా ఇది. మరి చేయకపోవడం ఎందుకు? ఇంకా ఇంకా ఎన్ని రోజులు ఇలా డీలా చేయడం? రైతులలో ఆందోళన చేస్తారు కదా. మీరు ఎట్లా చేసేది చేస్తారు వెనుక ముందు, కానీ ఏదో చేసేస్తే సరైన సమయంలో చేస్తే రైతులకు ఉపయోగం అవుతుంది కదా, రైతులు కూడా సంతోషంగా ఉంటారు కదా. ఇప్పుడు మీకే మీకే నష్టం ఇది. ఈ లేట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి, అధికార పార్టీకి నష్టం జరుగుతూ ఉంది క్షేత్రస్థాయిలో. ఇది అసలు మీకు అర్థమవుతలేదా, మీకు ఏర్పడతలేదో కానీ క్షేత్రస్థాయిలో ఇది ఇది రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, రేపు స్థానిక సంస్థల ఎన్నికల పోటీ చేసే అభ్యర్థులకు ఇది ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు పూర్తి స్థాయిలో ఎలాగో చేస్తారు, రేపు ఎన్నికల సందర్భం కావచ్చు, రేపు ఏదో ఒక సందర్భంలో ఈ ప్రతిపక్షాలు దీన్ని క్యాచ్ చేసుకునే అవకాశం ఉంటుంది కదా. మరి ఇక్కడ ఇది ఇది పూర్తి స్థాయిలో మీరు తెలుసుకొని పూర్తి స్థాయిలో వెంటనే చేస్తే ఇది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది కదా. మరి ఎందుకు ప్రతిపక్షాలకు అవ అవకాశాలు ఇవ్వడం ఇది? ఒకసారి మీకు మీరే ఆలోచించుకోరు. ఇది ఒక పక్క మీరే అసెంబ్లీలో కానీ బయట కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ పార్టీ పెద్దలు కానీ అధికార యంత్రాంగం పెద్దలు పూర్తి స్థాయిలో వందకు వంద శాతం రైతు రుణమాఫీ చేసినామని చెప్తే కరెక్ట్ కాదు కదా. ఇంకా గ్రామాలలో ఇంకా రైతు రుణమాఫీ కానటువంటి రైతులు బాధపడుతూ ఉన్నారు కదా, వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు కదా. వ్యవసాయ శాఖ కార్యాలయాల చుట్టూ, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ, అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు కదా వారు నిత్యం. ఎక్కడికి పోయినా వాళ్ళని పట్టించుకునే నాదుడు లేడు వాస్తవంగా. ఇది అధికారులు ఏమంటున్నారు, ఆ ప్రాసెస్లో ఉంది అని చెప్తా ఉన్నారు వారు. అధికారులు ఏం చేస్తారు, ప్రభుత్వం నుంచి ఖజానా విడి విడుదలైతేనే కదా వారికి రైతు రుణమాఫీ అయ్యేది, అంతే కదా. ఇది అందరికీ తెలిసిన విషయం కదా. ఇది ఒక పక్క అసలు ఇక్కడ అధికార యంత్రాంగం మరి అధికార పార్టీకి, అధికార రాష్ట్ర ప్రభుత్వం పెద్దలకు మరి ఒకటి అసలు పూర్తి స్థాయిలో అర్థమవుతుందో లేదో కానీ మీరు చేసే పని ఎట్లా చేస్తారు వెనుక ముందు చెప్పండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి, ఆర్థిక ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి చేస్తాం, ఇంకా నెల నెల రోజులలో చేస్తాము, రెండు నెలల్లో చేస్తాము, ఈ టైం వరకు ఈ పలానా టైం వరకు చేస్తామని ఒక ప్రభుత్వ పెద్దలు ఒక ప్రకటన చేస్తే రైతులు దానికోసం ఆశతోటి ఎదురు చూస్తారు కదా. లేకపోతే మీరు పూర్తి స్థాయిలో చేసినాము అయిపోయింది ఇప్పటికే అని అంటే దానివల్ల రైతులు ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ఇక్కడ చేయలేదు, ఇంకా కొంతమంది ఇంకా కొంతమందికి రుణమాఫీ కాలేదు, వారికి కూడా పూర్తి స్థాయిలో చేస్తాము, అతి త్వరలో చేస్తాము, త్వరలో చేస్తాము, లేదు ఇంకో నెల రోజులలో చేస్తాము, లేదా రెండు నెలల్లో చేస్తాము, లేదా మూడు నెలల్లో చేస్తామని ఒక మాట చెప్తే, ఒక ఒక భరోసా కల్పిస్తే వాళ్ళు ఒక ధీమాతోని రైతులు ఉండే అవకాశం ఉంటుంది. లేక ఈ ప్రతిపక్షాల దాన్ని ఏమంటారు, మాయలో పడే అవకాశం ఉంటుంది కదా రైతులు. ఇది మీరే గమనించుకుంటే రైతు భరోసా విషయము, రైతు భరోసా కూడా కొంత రైతు భరోసా వేసిరు, కొంతమంది రైతులకు లబ్ధి జరిగింది, ఇంకా కొంతమందికి చాలామంది రైతులకు రైతు భరోసా అనేది అందలేదు. ఇది వాస్తవం విషయమే కదా. ఇట్లాంటి వ్యతిరేకతను ఎందుకు మూటగట్టుకుంటా ఉన్నారు? ఇప్పుడు ఇస్తామన్న మాటే కదా, చేస్తామన్న మాటే కదా, మీరు ఇచ్చిన హామీలే కదా ఇవన్నీ. మరి చేస్తేనే కదా రేపు మీకు రైతులు కానీ ప్రజలు కానీ మీకు మద్దతు తెలిపేది, మళ్ళీ ఓట్లు వేసేది, అంతే కదా. దీన్ని అనవసరంగా మీరు కావాలని ఎందుకు వ్యతిరేకతకు గురి చేసుకుంటా ఉన్నారు? మీకు మీరు ఆలోచించుకుంటూ.